గాజువాకలో బాణసంచ అమ్మకాలపై వివాదం చెలరేగింది. ఆదర్శ మైదానంలో అమ్మకాలకు అనుమతులు ఇవ్వొద్దని 73వ వార్డు కార్పొరేటర్ Bhupathiraju Sujatha డిమాండ్ చేశారు. అభివృద్ధి పనులు జరుగుతున్న వేళ ఇలాంటి అమ్మకాలు పనులకు ఆటంకమని హెచ్చరిస్తూ అధికారులు వెంటనే అనుమతులు రద్దు చేయాలని ఆమె కోరారు. లేని పక్షంలో ఆందోళనకు దిగుతామని స్పష్టం చేశారు.
ఈరోజు 73 వార్డులో ఈరోజు ఆదర్శ గ్రౌండ్ అన్నది చాలా మన ప్రజలందరికీ కూడా నలుమూలల 4 వార్డులు 5 వార్డుల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ నివసించేదంటే ఇక్కడ ఆటల పోటీలే కాదు, అనేక రకాల కార్యక్రమాల మీద ఈరోజు ఈ గ్రౌండ్ అభివృద్ధి చెందాలనే ఉద్దేశం మీద నాకు ఎలక్షన్లకి ఈ 73వ వార్డులో నన్ను నియమించగానే ప్రజలందరూ కూడా నన్ను కోరారు. ఏమని, గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ మంత్రులు వచ్చారు కానీ పరిమితం బోర్డులకి అయ్యారు, శంకుస్థాపన చేశారు కానీ మాకు ఇదైతే సమస్య తీరట్లేదని చెప్పి ప్రజలందరూ నన్ను కోరుకున్నారు. ఆ రోజు నేను గెలవక ముందే వీళ్ళు కోరుకున్నారు, గెలిచాక నేను చేస్తానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మొత్తం కాలనీ వడా కాలనీ అసోసియేషన్ నుంచే కాదు, నలుమూల వాకింగ్ ట్రాక్ వాళ్ళు మహిళలే కాదు జెంట్సే కాదు అందరూ కూడా టోర్నమెంట్ ఆడుకున్న కుర్రోళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా ఒక యూత్ చనిపోతే ఆ అబ్బాయి పేరు మీద కూడా టోర్నమెంట్ చేసుకునే కార్యక్రమాలు కూడా ఎన్నో జరిగాయి ఈ గ్రౌండ్ లో. ఇందుకని పార్టీలకు అతీతంగా ఈ రోజు ప్రజలందరూ కూడా దీంట్లోనే మనకి బాగుంది, ఆటల పోటీలకు అన్నిటికీ ఉపయోగించుకున్న ఫండ్స్ కూడా దీనికి ఉపయోగించుకుంటారు. ఎందుకని జిఎంసీకి పన్ను కట్టి దాన్ని కూడా పర్మిషన్ తీసుకొని అంత మనకి ప్రజలకు ఉపయోగపడేది. ఈ రోజు గతంలో కూడా మేము ఉన్నప్పుడు కూడా ఈ స్టాల్స్ కి పర్మిషన్ ఇచ్చాను నేను కూడా, ఇవ్వలేదని నేను అన్నా. ఎందుకని ప్రజలందరూ కోరుకున్న ఇప్పుడు ఏంటంటే నిరుడే మనకు చెప్పారు, మేడం గారు ఇటుపైన మీరు పర్మిషన్ ఇవ్వకండి, ఎందుకని కాలనీ వాళ్ళందరికీ కాదు వాకింగ్ వాళ్ళకి అందరికీ కూడా ఇబ్బందికరం అవుతుంది. ఈ స్టాల్స్ పెట్టుకుంటున్నారు, మళ్ళీ ఇది అయిపోయాక సొమ్ము చేసుకోవడం తప్ప గానీ ఈ దీనికి బాగుపడేది ఎప్పుడు సొల్యూషన్ మాకు చూపించట్లేదంటే ఈ రోజు వాళ్ళు ఏం నిందిస్తున్నారంటే మీరు 5,000 5 కోట్ల నిధులు ఈ రోజు శంకుస్థాపన మీరు చేయించారు. మీరు స్టాండింగ్ కమిటీగా నా స్టాండింగ్ కమిటీ నిధులతోని ఈ రోజు నేను పోరాడి జిఎంసీలో పోరాడి 5 కోట్ల నిధులతోని ఈ రోజు స్టేడియం మొత్తం మీరు బిల్డింగ్ అంతా మీరు ఫోటోలు తీయొచ్చు మీడియా మిత్రులందరూ అంటే ప్రజలందరికీ తెలియాలి కాబట్టి. ఆదర్శ గ్రౌండ్ అన్నది అంత పబ్లిక్ గా పేరు ఒకటే ఆదర్శ గ్రౌండ్, స్కూల్ కూడా ఉండేది ఎందుకని. అలాంటి తరుణంలో మనం 5 కోట్ల నిధులు తీసుకొచ్చి ఈ రోజు సాధించామంటే ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి ఈ రోజు ఆదర్శ గ్రౌండ్ వర్క్ అవుతుంటే ఈ రోజు ఏమో దీపాల సామాన్లకేమో ఈ రోజు ఏమో స్టాల్స్ అన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం అధికారులు ఎందుకు ఇస్తున్నారు? ఎవరో సొమ్ములు చేసుకోవడానికి దీనికి పర్మిషన్ ఇస్తున్నారు అన్నది కూడా ఎవరికి ప్రజలు ఎవరికి అర్థం కావట్లేదు. వార్డు కార్పొరేటర్ గా నా దగ్గర రావడం జరుగుతుంది. ప్రజలు ఉదయం కూడా వచ్చారు. మీరు 8 గంటలకు ఉంటే 8 గంటలకు వస్తే మేము ఉంటామని చెప్పి వాళ్ళు కూడా ప్రజలందరూ చెప్పారు. అంటే డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నేను కూడా 10 గంటలకు మెసేజ్ చెప్పడంతో వాళ్ళు కూడా కొంతమంది ఉండలేకపోయారు అనేక కారణాల వల్ల. ఎందుకని దయచేసి మీరు మాత్రం దీనికి మాత్రం ఖండించాలి. దేనికంటే మీడియా మిత్రులు అన్నది మంచి చెడ్డ అంతా కూడా సర్వీస్ చేసే మనుషులు కాబట్టి మీ అందరిని పిలవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈరోజు స్టాల్స్ మీద దళాలు మాత్రం లక్షలు కాదు, లక్షలే, 1 నుంచి 10 లక్షల వరకు కూడా దీని మీద కలసం చేసి ఎవరి జేబుల్లోకి వెళ్తుందో అర్థం కాదు ఎందుకని. కానీ ఇలాంటివన్నీ కూడా ఖండించాలి. ఎందుకంటే మనకు గ్రౌండ్ పాడైపోతుందని వేరే ఉద్దేశం మనకేముంది, ఎవరు సొమ్ము చేసుకున్నా మనకు అనవసరం. కానీ ఈ రోజు గ్రౌండ్ పాడైపోతే వీళ్ళు సొమ్ములు చేసుకున్నాక బయటకు వెళ్ళిపోతారు. మళ్ళీ కార్పొరేటర్ గా ఈ టోర్నమెంట్ పెట్టుకున్న ఒక వాకింగ్ ట్రాక్ వాళ్ళైనా నాకే మళ్ళీ వస్తారు సమస్య మీద. మేడం గారు ఇలా గోతులు పెట్టారు నిరుడే, మీరేమో ఇంకా ఈ సంవత్సరం జరగదు, మరి ఇప్పుడు మళ్ళీ జరుగుతుందని చెప్పాలి. నన్ను క్వశ్చన్ వేస్తున్నారు, నేనే సమాధానం చెప్పాలి. ఎందుకని యువతలు చూస్తే వర్క్ అవుతుంది, ఈ స్టేడియం మీద వర్క్ అవుతుంది, వర్క్ అవుతుండగా అనేక రకాలుగా వాకింగ్ ట్రాక్ వాళ్ళకి అందరికీ ఇబ్బంది. ఈ లోపల మనకి ఫైర్ ఆఫీసర్లు కూడా ఎలాంటి వాటిలో పర్మిషన్ ఇవ్వకూడదు. కోర్టు సిఐ గారు కూడా నిరుడు కూడా మనకు అందరికీ చెప్పారు, ఈ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళకి ఈ సారితో లాస్ట్ ఇంకా నెక్స్ట్ ఇయర్ వర్క్ అవుతుంది కాబట్టి మేము ఎవరు పర్మిషన్ ఇవ్వనని చెప్పేసి కూడా కోర్టు సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఈ రోజు ఇవ్వడానికి పర్మిషన్ లేదని ఆయన కూడా అంటున్నారు. దానికి మేము కూడా మద్దతుగా దీనికి ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వకూడదు. ఈ దృశ్యాన్ని మాత్రం ఈ అన్యాంశాలని అరికట్టడం కోసం ఎమ్మెల్యే గారి దృష్టి కూడా నేను వెళ్తాను. ఆయన కూడా వివరించాలి, ఎందుకంటే ఆయన కూడా తెలియదు కదా, స్టేట్ ప్రెసిడెంట్ కాబట్టి అనేక కార్యక్రమాలు ఉంటాయి, ఇక్కడ ఏం జరుగుతుందో ఆయన తెలియదు కాబట్టి నేను కూడా ఉడా కాలనీ సంబంధించి ఆదర్శ గ్రౌండ్ మీద ఎమ్మెల్యే గారు కూడా తెలియపరుచుకుంటాను. కానీ మీకు తెలియనిది ఏంటంటే 4 మూలలా కూడా 5 కోట్ల నిధులతోని ఎంత పోరాడి మీకు అంటే చాలా గొప్ప చెప్పుకున్నానని కాదు, ప్రజలు తెలుసు ఎందుకని దీని మీద ఎవరు పోరాడారు, ఎవరు తెచ్చారు అని చెప్పి. ఇలాంటి మంచి నిర్మాణం చేసేటప్పుడు ఇది మళ్ళీ కుంభకోణం కింద వీళ్ళందరూ గోతులు తవ్వి చేస్తుంటే మాత్రం వాళ్ళకి మాత్రం దయచేసి పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి నేను అది కోరుకొని ఖండిస్తున్నాను. దీనికి అధికారులు ఎవరు స్పందించకపోతే హైకోర్టులో కూడా నేను పిటిషన్ వేయడానికి కూడా రెడీగా ఉన్నాను. ఈ రోజు జోనల్ కమిషనర్ గా మనకు గాజువాక జోనల్ కమిషనర్ గారిని కలుస్తాను, మెయిన్ ఆఫీసర్ గారు కమిషనర్ కూడా, సిటీ కమిషనర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని పెట్టి నేను రేపు ఎప్పుడో వెళ్ళి మళ్ళీ హైకోర్టులో కూడా దీని మీద పిటిషన్ వేయడం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా మీడియా సందర్భంగా నేను తెలియపరచుకుంటున్నాను. కానీ దీనికోసం మాత్రం నేను పని అవ్వినా అవ్వపోయినా సరే దీనికోసం నేను పోరాడడం మాత్రం సాధిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తూ ఫైర్ ఆఫీస్ కూడా దీనికి పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.